నా వెనక చూస్తున్నది ఇది చింతూరు సంత. నాలుగు రాష్ట్రాల కుడలి అంటే ఇదే. ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలకు సంబంధించి అతి పెద్ద ఆదివాసుల సంత జరిగే ప్రాంతం చింతూరు సంత. ఈ సంతకు ప్రతి బుధవారం వేల మంది ఆదివాసులు నాలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ సమస్య ఏంటంటే ఇక్కడికి వచ్చినటువంటి లేడీసు అంటే బహిర్భూమికి వెళ్ళటానికి ఎటువంటి బాత్రూమ్స్ లేకపోవటం వల్ల ఎంతో కాలంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై అనేక మార్లు మరి అధికారులు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా సంతపాకల్లో మరి బాత్రూమ్స్ అనేది లేవు. అయితే ప్రజలు ఏమంటున్నారంటే ఒక ఉదయం వస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు బాత్రూమ్లకు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అధికార యంత్రాంగం స్పందించి ఈ నాలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం, నాలుగు రాష్ట్రాల కుడలి అయినటువంటి చింతూరు సంత ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి వేల మంది ఆదివాసులు ఈ సంతకు వస్తుంటారు. మరి ఒక ఉదయం వచ్చి సాయంత్రం దాకా ఇక్కడే ఉంటారు. వీళ్ళు ఎటు బహిర్భూమికి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు. సంబంధిత జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించి ఈ చింతూరు సంత పరిధి ప్రాంతంలో కనీసం పే టాయిలెట్స్ అయినా నిర్మిస్తే బాగుంటుందనేది ఇక్కడికి వచ్చేటటువంటి ఆదివాసులు అందరూ కూడా చెప్తున్నమాట. సంబంధిత అధికారులు చర్య తీసుకొని మరి చింతూరు సంత ప్రధానమైనటువంటి నాలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం కాబట్టి ఇక్కడ వెంటనే కనీసం పే టాయిలెట్స్ అయినా లేదా టాయిలెట్స్ అయినా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎక్కడెక్కడో నుంచి వస్తున్నారు కదా, చింతూరు సంతకు వస్తారు. అంటే సుమారు లేదంటే ఒక 50,000 మంది వస్తారు చింతూరు సంతకి కదా.
అవును.
అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఆడోళ్ళు పాస్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు?
బాత్రూమ్ లేవు కదా సార్,
అంటే ఇక్కడ
దాని గురించి చెప్పు.
బాత్రూమ్ లేవు కదా, గవర్నమెంట్ కట్టించాలి.
బాత్రూములు లేవు కదా సార్.
ఇంకా
ఇప్పుడు ఇక్కడ బాత్రూములు పెడితేనే బాగుంటదనేసి మేము అంటే పొద్దున్నుంచి ఇక్కడ లేడీస్ అందరూ వస్తున్నారు.
అంటే
కాకపోతే వాళ్ళ లేడీస్ ఇలా
జెంట్స్కి లేడీస్కి బాత్రూమ్ కట్టించే విధంగా చూడమని
బయటికెళ్ళడానికి బాత్రూములు లేవు, ఏం లేవు. బాత్రూములు కూడా ఉండాలనేసి మేము కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్. అది జెంట్స్ కాబట్టి అంటే మేము బాయ్స్ కాబట్టి పర్లేదు, ఎక్కడైనా పోసుకుంటాం.
బయటికి వెళ్ళు.
ఆడవాళ్ళకి ఏదైనా సౌకర్యాలు కూడా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.